ఇప్పటి వరకు సేకరించిన ధనికుల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. రెడ్డి 2 intiperlu, కాపు 6 intiperlu, కమ్మ 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన ధనికుల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu కందుల రెడ్డి ధనికుల gotram. intiperu బండ్రెడ్డి కాపు ధనికుల gotram. intiperu మన్నెపల్లి కాపు ధనికుల gotram. intiperu మాదినేని కమ్మ ధనికుల gotram. intiperu మెట్టిపల్లి రెడ్డి ధనికుల gotram. intiperu యార కాపు ధనికుల gotram. intiperu రేపల్లె కాపు ధనికుల gotram. intiperu లకమణి కాపు ధనికుల gotram. intiperu సాగి కాపు ధనికుల gotram.